Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. So మీరు ఇప్పుడు చూస్తున్న వ్లాగ్ అయితే యాక్చువల్గా ఒక టూ డేస్ బ్యాక్ వీడియో అన్నమాట. అండ్ ఆల్రెడీ వీడియో అయితే అయిపోయింది, అంటే రోజు అయిపోయినా కానీ ఇంకింతకు మించి ఆలస్యం చేయకూడదని చెప్పి ముందుగా అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కంటే కూడా ముందుగా జరిగినటువంటి కొన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని పెండింగ్ పెట్టాను అనమాట. అవి తర్వాత షేర్ చేద్దామని యాక్చువల్గా లైన్ వైజ్గా షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆలస్యమైంది కదా, అందుకోసమే ఈ వీడియో ముందుగా షేర్ చేస్తున్నాను. పోలి స్వర్గం ఈ పోలి పాడ్యమికి ముందు రోజు వీడియో అనేది షూట్ చేశాను అనమాట. అండ్ ముందు రోజు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటే పూజ అనేది హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే ముప్పై ఒక్క ఒత్తుల్ని అరటి డొప్పల్లో పెట్టాను. ముప్పై ఒకటిలోని అలా పది పది పదకొండు అని పువ్వొత్తుల్ని చక్కగా ఆవునేతలో ముంచి ఈ విధంగా అరటి డొప్పను మంచిగా శుభ్రం చేసి పెట్టాను అనమాట. అలానే ఇక్కడ ప్రమిదలో ఉన్నాయి కదండి మూడు పువ్వొత్తులను అయితే ముందుగా అయితే అక్కడ గౌరీదేవి అలానే ఈ దామోదరుడికి ముందుగా పూజ చేసేటువంటి దగ్గర వెలిగించాలని చెప్పి, మిగిలిన రెండు కుందుల్లో నేనైతే పూజ గదిలో వెలిగిందామని చెప్పేసి అన్నింటిని కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాము. సో ముందు రోజు సిద్ధం చేసుకుంటే మరుసటి రోజుకు చక్కగా దీపారాధన చాలా కలకలలాడుతూ వెలుగుతుందని చెప్పి పూజా సామాగ్రి అండ్ అలానే ఇక్కడైతే పెసరపప్పు కాస్త నానబెట్టి ఉంచుకున్నాను. ఒక గుప్పెడు అటుకులను కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ముందుగా సిద్ధం చేసుకుంటే మరుసటి రోజు ఉదయాన్నే మరుసటి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున మూడు గంటలకు లేచినప్పుడే హడావిడి లేకుండా ఉంటుందని ముందు రోజు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. కౌంటర్ టాప్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇంటిని కూడా మంచిగా శుభ్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, డిసెంబర్ రెండవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటలు అయ్యింది. నేను లేచి చక్కగా ఇల్లంతా కూడా ఊడ్చి శుభ్రాలు చేసేసుకుని తల స్నానం చేసి వచ్చేసాను. ఇక్కడ పూజా సామాగ్రి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రసాదాలు కూడా సిద్ధం చేసి ఉంచాను. చలిమిడి, వడపప్పు, అలానే దామోదరుడికి ఇష్టమైనటువంటి అటుకులు, బెల్లం అనేది కూడా చక్కగా తయారు చేసి ప్రసాదంగా రెడీ చేశాను. మిగిలినవన్నీ కూడా పూజా సామాగ్రి, పూలు, టెంకాయ, అరటిపళ్ళు ఏమైతే అవసరమవుతాయో అవన్నీ కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ని ముందుగా షేర్ చేయాలి అంటే అడ్వాన్స్గా కుదరదు కాబట్టి లాస్ట్ ఇయర్ చేసినటువంటి పూజ వ్లాగ్ని చూసి నేను కూడా ఇక్కడ ఫాలో అయ్యాను. సో ఈ సంవత్సరం చేసినటువంటి పూజ అనేది మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడుతుందని పూజా గది అలానే తులసికోట దగ్గర వీధి గుమ్మంలోని చక్కగా ముగ్గులు అనేవి వేసేసుకున్నాను అనమాట ఈ విధంగాని. సో ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్లోని కొన్ని డివోషనల్ సాంగ్స్ అనేవి శివుడికి సంబంధించిన అవన్నీ కూడా పెట్టి ఆ విధంగా నెమ్మదిగా పూజకు సంబంధించి అన్నీ మొదలు పెట్టేసరికి నాలుగు పదిహేను నిమిషాలు అయ్యిందన్నమాట. సో చక్కగా పూజ దగ్గర ఒక్కొక్కటిగా నేను ఈ విధంగా మొదలు పెట్టుకున్నాను అనమాట. పసుపు గౌరీదేవిని, దామోదరుణ్ణి చేసి దీపారాధన చేసి ప్రసాదాలు అలానే అన్నీ కూడా నివేదన చేసి ధూపదీపాలు అన్నీ కూడా నివేదించేసి తర్వాత ఈ పువ్వొత్తులతో చేసినటువంటి ముప్పై ఒక్క ఒత్తులు ఉన్నాయి కదా, సో వాటిని ఈ విధంగా నేను పళ్ళెంలో వదులుతున్నాను. కావాలనుకుంటే గోదావరి నదీ తీరాల్లో, కాలువల్లో చక్కగా వదులుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు అలా కూడా వెళ్ళచ్చు. అవకాశం లేని వాళ్ళు ఇలా మనం ఇంట్లోని తులసి అమ్మవారి దగ్గర వదులుతామన్నమాట పెరటి వైపున. సో తులసి అమ్మవారు లేకపోతే నా నార్మల్గా బావి లేదు అంటే తూర్పు వైపుగా పెరటి వైపున ఇలా ఒక పళ్ళెంలో అనేది చక్కగా వదులుతాము. ఆ పూజ కార్యక్రమం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తి చేసేసుకున్నాను అనమాట. టెంకాయ కొట్టి హారతులు ఇచ్చి అన్నీ అయిపోయిన తర్వాత చివరగాని పళ్ళెంలో దీపాలు అనేవి వదిలి పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇదండి ఈ పోలి స్వర్గం అంటే. పోలి అనే ఒక చాకలి ఆమె చాలా భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి చేస్తుందన్నమాట. అది ఒక కథ ఉంటుంది ఈ కార్తీక పురాణంలోని. ఈ కార్తీక మాసంలో ఆ పోలి చాలా భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా పూజ దీపారాధనలు అన్నీ చేసుకుని చివరి రోజు నాడు మోక్ష మార్గాన్ని ఎంచుకుంటుందన్నమాట. చక్కగా స్వామివారు తీసుకుని వెళ్ళిపోతారన్నమాట ఆమెను స్వర్గానికి అని చెప్పేసి చాలా మంచి కథ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ కూడాని అలాంటి పోలి లాంటి అదృష్టవంతురాలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ చక్కగా పూజను అనేది మనం పూర్తి చేసుకుని ఇంట్లో కూడా దీపారాధన అనేది చేసుకుని కార్తీక పురాణంలో ఉండేటువంటి ఈ పోలి స్వర్గం కథ ఉంది కదా, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, అది కూడా చదువుకోవడం పూర్తి అయిపోయింది. సో ఇదండి, చాలా అంటే చాలా అద్భుతంగా రోజు ఉదయాన్నే తెల్లవారుజామున పూజ అయితే అయ్యింది. ఉదయం లేగడం వలన ఫేస్ కాస్త డల్ డల్లగా ఉంటుంది ఎవరికైనా, అంతే కదా. బిల్వాష్టకం, లింగాష్టకం, శివాష్టకం ఇంకేవైతే ఉంటాయో విశ్వనాథాష్టకం ఇవన్నీ కూడా చక్కగా డెవోషనల్ సాంగ్స్ అనేవి కూడా బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాయి అన్నమాట. అండ్ ఈలోపు నేనైతే లింగాష్టకం అవి కూడా ఉంటే చదువుకుంటున్నాను. ఇదండి, మీరందరూ కూడా ఈ పోలి స్వర్గం పూజ అనేది ఎలా జరుపుకున్నారు అండ్ ఎలా చేసుకున్నారని మీ మాటల్లో కూడా నాకు కమెంట్ చేయండి, ఓకేనా. సో ఇదే వీడియో కంటిన్యూషన్ అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అందుకు నేను మీకు చూపిస్తాను, ఈ వీడియో ద్వారా షేర్ చేస్తాను. యాక్చువల్గా ఈ పోలి స్వర్గం అనేది ఆదివారం ఉదయాన్నే అయిపోవాలి పూజ అనేది, కానీ తిథి లేదు అని చెప్పేసి సోమవారం ఉదయం పూట ఉందిమాట పదకొండు గంటల వరకుని. సో అందుకోసం సోమవారం రోజు ఉదయం పూట ఇక్కడ మనం ఈ పోలి స్వర్గం పూజ అనేది పూర్తి చేసుకున్నాము. ఇంక ఇక్కడితో కార్తీక మాసం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేటువంటి మార్గశిర మాసం అనేది మొదలైపోతుంది కదా. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ కార్తీక మాసం ధ్యాస, ఆలోచన, పేరు ఇంకా రాదు, మళ్ళీ వచ్చే సంవత్సరమే కదండి. సో ఇక్కడ తెల్లవారుజామున మూడు గంటలకు లెగిస్తే పావుతక్కువ ఐదు అయ్యిందన్నమాట. తులసికోట దగ్గర దీపాలు వదిలే పూజ అలానే పూజ గదిలో చేసుకునేటువంటి పూజలన్నీ పూర్తయ్యేసరికి తెల్లవారుతూ ఉందన్నమాట. పావుతక్కువ ఆరు అలా అయ్యింది. బయట వ్యూ అంతా చూపిస్తున్నాను. చలికాలం కదా, భలే చల్లగా ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే మామూలుగా కాదు. సో ఇంకా నెమ్మదిగా తర్వాత అంతా హడావుడి ఉంటుంది కదా, తెల్లవారుతూ ఉండేసరికి పిల్లల్ని మళ్ళీ నిద్ర లేపి స్కూల్కి పంపించే హడావుడి చాలా ఉంటుంది. సో మిగతా అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఈ లోపైతే చక్కగా నేనైతే ఇలా పిల్లలకి బాక్సులు అన్నీ కూడా ప్యాక్ చేసేసి ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ ఆల్రెడీ టాపిక్ కూడా చెప్పాను, మీరు చూడండి. లాస్ట్ వీడియోని ఎంత చక్కగా వీక్షించారంటే మంచి మంచి కమెంట్స్ తోటి చాలా హ్యాపీ అనిపించింది. నేను చాలా సంతోషంగా ఉన్నా కానీ మీరు అందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు. రీజన్ అయితే అందరికీ తెలిసిందే కాబట్టి. Anyway, thank you very much to each and every one.
హలో అండి, అందరికీ నమస్తే. Good morning, welcome back to our channel. So ఈరోజు పోలి స్వర్గానికి సంబంధించి పోలి పాడ్యమి ఉదయాన్నే దీపాలు అవి పెట్టడం పూర్తయిపోయింది. సో ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అయింది. సో మా అపార్ట్మెంట్లో మా నైబర్ లక్ష్మీ ఆంటీ వాళ్ళైతే వనభోజనాలు పెట్టుకుంటున్నారు. భోజనాలకి ముందుగా అయితే భజన కార్యక్రమం అనేది కూడా ఉంది అండ్ ఆల్రెడీ జరుగుతుంది. లెవెన్కి రమ్మన్నారు కానీ నాకు కాస్త ఆలస్యం అయిపోయింది. పిల్లలకి బాక్స్ అవి ప్యాక్ చేసి వాళ్ళని పంపించి నేను రెడీ అయ్యాను. అండ్ ఈ గ్యాప్లో అయితే మా హెల్పర్ వస్తుంది కదా, తను కూడా వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నాను. సో అయిపోయిన తర్వాత భజన కార్యక్రమం అనేది ఇంకా లంచ్ అవి ఉంటాయి కదా, అండ్ అవన్నీ కూడా వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను వీలైనంత వరకుని. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసే ఉంటారు అండ్ ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తున్నాయి, వినిపిస్తున్నాయి అనుకుంటున్నా. సరే మరి నేను అక్కడ వీడియోస్ తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అక్కడ వెళ్ళాక వీడియో షూట్ చేస్తాను. సో ఓకే, మీరు చూస్తుండండి. Bye bye. ఓకేనండి, ఆల్రెడీ టాపిక్ అయితే విన్నారు కదా. సో నేను వచ్చాను. వచ్చిన వెంటనే మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరిగా వెనక్కి తిరిగి చూస్తున్నారు. నేనైతే కాస్త ఆలస్యం అయిపోయిందని చెప్పాను కదా. ఇక్కడైతే భజన అయితే జరుగుతుంది. సో చాలా మంచిగా డెకరేట్ చేశారన్నమాట. సత్యసాయిబాబా వారికి సంబంధించిన భక్తులు మాట ఆంటీ వాళ్ళ అయ్యని, Lakshmi aunty, Baby aunty, Rani aunty వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారు. లాస్ట్ ఇయర్ పూజ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. సో లక్ష్మీ ఆంటీ ఈవిడేనండి, బ్లూ కలర్ శారీలో ఉన్న ఆవిడ, అండ్ స్కై బ్లూ కలర్ పక్కనే ఉన్న శారీలో ఉన్న బేబీ ఆంటీ వాళ్ళ అక్క చెల్లెలు మాట ఇద్దరు కూడాని. సో ఇదండి భక్తులకి సంబంధించి అందరూ వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉన్నారన్నమాట. మంచి మంచి స్పీచ్ ఇచ్చారు, చాలా మంచి ప్రవచనాలు చెప్పారు, మోటివేషనల్ స్పీచ్ అనేది చాలా మంచిగా ఇచ్చారన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. So today Lakshmi aunty birthday కూడా ఉంది అన్నమాట. అండ్ అంటే తిథి ప్రకారం చేసుకుంటారన్నమాట ఆంటీ అంట ఎవ్రీ ఇయర్. అంటే ఆ టైంలో ఆ రోజుల్లో పెద్దవాళ్ళకి గుర్తుండదు కదా డేట్స్ అవి కూడా, అందుకోసం తిథిని అనేది ఫాలో అవుతూ ఉంటారు. జనరల్గా అదే కరెక్ట్ అని అంటారు ఒక్కొక్కరు. డెవోషనల్ సాంగ్స్కి సంబంధించి భజన అయిపోయిన తర్వాత డెవోషనల్ స్పీచ్ అనేది ఇచ్చారన్నమాట. చక్కగా మోటివేషన్ స్పీచ్ అనేది అయిపోయిన తర్వాత లక్ష్మి అంటే కేక్ కట్ చేస్తున్నారు ఇప్పుడు. సో వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఎంటర్టైన్గా ఉంటుంది. చాలా చాలా ఫన్నీగా సరదాగా జరిగింది అన్నమాట. యాక్చువల్గా మా నైబర్స్ అందరూ ఉన్నాము. అండ్ అంతేకాకుండా ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఈ సత్యసాయిబాబా టీం ఉంటుంది కదా, సో వాళ్ళు అందరూని. అండ్ కేక్ కటింగ్ అనేది అక్కడ జస్ట్ ఫార్మాలిటీకి దేవుడి ముందు అయిపోయిన తర్వాత ఆంటీ అంకుల్ ముందుగానే ఇక్కడ కేక్ కట్ అనేది చేశారు. తర్వాత ఒకరికొకరు అలా తినిపించుకున్నారు అన్నమాట. అండ్ అందరం కూడా మంచిగా విషెస్ అనేది తెలియజేశాము. అండ్ ఈ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అండ్ ఒక కేక్ కాదండి, ఒక త్రీ ఫోర్ కేక్స్ వచ్చినాయి అన్నమాట ఆ రోజైతే ఆంటీకి గిఫ్ట్గా కేక్ కటింగ్స్కి సంబంధించి. అండ్ ఇది అయిపోయిన తర్వాత భోజనాల కార్యక్రమం అనేది కూడా మొదలయ్యింది. అంటే పెద్దవాళ్ళకి ముందుగా పెట్టేస్తారు కదా, సో అక్కడ విచ్చేసినటువంటి పెద్దవాళ్ళకి ముందుగా భోజనాలు అవి పెట్టారు. అండ్ వాళ్ళతో పాటుగానే కొంతమంది వర్కర్స్ మాట ఇక్కడ మాకు అపార్ట్మెంట్కి చక్కగా ఇక్కడ శుభ్రాలు చేసి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కదా, చెత్త అవి కూడా ఇవి క్లీనింగ్స్ అవి సంబంధించినవి. సో వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఆంటీ వాళ్ళని చూసి సో వీళ్ళకి కూడా మనం ఏదో ఒక భోజనాలు లాంటివి ఏర్పాట్లు చేసి చక్కగా వాళ్ళు కూడా భోజనాలు అనేవి పెట్టాలి. చాలా కష్టపడుతుంటారు వాళ్ళు. మనం ఈ రోజు నాడు చాలా హెల్తీగా బాగుంటున్నాము అంటే వాళ్ళ దయ వల్లనే. సో చాలా వరకు శుభ్రాలు చేస్తారు. సో మనం చాలా వరకు అసహించుకుని విసుక్కుంటూ చిరాకు పడేటువంటి ఏదైతే పరిసర ప్రాంతాలని చాలా శుభ్రపరుస్తూ ఉంటారో వాళ్ళకు కూడా భోజనాలు అనేవి పెట్టాలి అనే ఆలోచన ఆంటీకి రావడం అనేది చాలా మంచిది అనిపించింది. మనం అందరం కూడా అప్రిషియేట్ చేసి చాలా మంచి ఉద్దేశం ఆంటీ అని చెప్పి, మీరు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, నిండు నూరేళ్ళు ఉండాలని అందరూ కూడా ఆశీర్వదించారన్నమాట. ఆంటీని అయితే చాలా చాలా హ్యాపీ అయిపోయారు ఆవిడ కూడాని. సో అలాంటి ఆలోచన అందరికీ రాదు కదా, వచ్చింది అంటే చాలా గొప్ప విషయం అనిపించింది. ఓకేనండి, ముందుగా అయితే ఇక్కడ సత్యసాయిబాబా వారికి భజన అంతా పూర్తయిపోయింది కదా. ఇప్పుడు హారతి అనేది ఇస్తున్నారు స్వామివారికి. ఆ హారతి అనేది అయిపోయిన తర్వాత భోజన కార్యక్రమం జరుగుతుంది.
మాత పితా గురుదేవ మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జీ की జై.
ఓకేనండి, చూసారు కదా, ఆ విధంగా హారతి అనేది ఇవ్వడం పూర్తయిపోయిన తర్వాత విభూతిని కూడా ఇచ్చారు. చక్కగా అందరం కూడాని ఆ నుదుటికి ధరించాము. తర్వాత అయితే ఇక్కడ భోజన కార్యక్రమానికి సంబంధించి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. అంటే ఎంతవరకు కావాలి వడ్డనకైతే అంతవరకు అయితే ఇక్కడ అన్నీ సిద్ధం చేశారు.
ఓకే, చెప్పండి విషెస్ మీరు.
Thank you. అందరూ ఆనందంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే అండి.
సాయిరామ్.
ఇక్కడ నా పక్కనే కనిపిస్తున్న ఆవిడ అయితే రాజేశ్వరి గారండి. సో మన సబ్స్క్రైబర్ అంట, ఆ భజన కార్యక్రమానికి విచ్చేసారన్నమాట. సో ఎప్పటి నుండో అనుకుంటున్నారంట, ఏ భజన వీడియోలు ఏదైనా షేర్ చేస్తున్నప్పుడు నేను కూడా అటెండ్ అవుతున్నాను, బట్ నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని చెప్పి. బట్ చాలా అంటే చాలా బాగా మాట్లాడారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది అనుకుంటారు, ఇప్పుడు మీరు పెట్టేటువంటి వీడియోలో నన్ను చూసి అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళకి చెప్తాను చాలా మిస్ అయ్యాను అని అంటారు. నేను ఇంకొక రోజు మీతో తప్పకుండా మీ ఇంటికి వస్తానని చెప్పి అన్నారన్నమాట రాజేశ్వరి గారు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, పక్కన వడ్డన చేస్తున్నారు, చక్కగా భోజనాలు అయితే అవుతున్నాయి, బ్యాచెస్ కింద అవుతున్నాయి అన్నమాట. పెద్దవాళ్ళకి ముందు పెట్టేసాము, తర్వాత మా ఫ్రెండ్స్ ఎవరైతే నైబర్స్ మేమంతా ఉన్నామో ఒక్కొక్కరికి అలా పెట్టుకుని కూర్చొని తింటున్నాము. సో చూస్తున్నారు కదా, ఇంకా హా చాలా తక్కువ మెంబర్స్ మీరు ఇక్కడ ఇందులో వీడియోలో చూస్తుంది. చాలా ఫన్నీ మాట. యాక్చువల్గా ఇంత యాక్టివ్గా మేము అందరూ ఉన్నామంటే ఎస్పెషల్లీ లక్ష్మీ ఆంటీ మాట, చాలా యాక్టివ్గా ఉంటారు లక్ష్మీ ఆంటీ అండ్ వాళ్ళ అక్క బేబీ ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ కూడాని చల్ మంచి యాక్టివ్ పర్సన్స్ని బట్టి మనం కూడా చాలా యాక్టివ్ అయిపోతుంటాం కదా. సో ఇదండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వ్లాగ్స్ అన్నీ కూడా నేను మీకు నెమ్మదిగానే కాకుండా ఫాస్ట్గానే షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఆ టైం సరిపోవట్లేదు, చూస్తున్నారు కదా, ఇలా ఏదో ఒక వాటికి అటెండ్ అవుతూ ఉంటుంటే ఇంకా వీడియోస్ ఎప్పుడు ఎడిటింగ్ చేస్తాను చెప్పండి. అన్నీ ఇంపార్టెంటే, మీకు వీడియోస్ ఇంపార్టెంటే, నాకైతే ఇలాంటి టైమింగ్స్ మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంలో నేను వీటికి కూడా అటెండ్ అవుతూ ఉండాలి. ఫంక్షన్స్, మ్యారేజెస్, ఇప్పుడు మ్యారేజ్ల టైం కాబట్టి అవి కూడా చాలా పిలుపులు వస్తూ ఉంటాయి కదా, అన్నింటినీ చూసుకోవాలి కదా, అందుకోసమే తప్ప వీడియోస్ లేట్ చేయాలనే ఉద్దేశం అయితే కాదు. సో ఇక్కడ నేను కూడా ఏదో కాస్తగా ఏదో వడ్డన అనేది చేస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు మా ఈ వనభోజనాలకు సంబంధించి చాలా మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేశారు ఆంటీ వాళ్ళు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే క్యాటరింగ్కి ఇచ్చేసారు, బట్ ఈసారి అయితే ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ప్రిపేర్ చేశారంట. వాళ్ళ ఈ సత్యసాయిబాబా కమిటీకి సంబంధించిన టీం ఉంటారు కదా, అందులో కూడా కొంతమంది వచ్చి సహాయం చేశారు తెల్లవారుజామున. అలానే ముందు రోజు నుండి కూడా మా నైబర్స్ని కూడా కొంతమందిని పిలిచి ఆంటీ వాళ్ళు మంచిగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారు. ఆఖరికి ఆంటీ ఆ ఉసిరి పచ్చడిని కూడా వదలలేదన్నమాట. ఆఖరికి అంత కొంత ఒక ముద్దలోనైనా తినాలి అనే ఉద్దేశంలో నెయ్యి దగ్గర నుండి ఏది కూడా స్కిప్ చేయకుండా అద్భుతమైన అమృతాన్ని మాకు అందరికీ కూడా పెట్టారు ఆ రోజు. ఎందుకంటే ఇలాంటి వనభోజనాల హడావిడిలో మంచి మంచి రెసిపీస్ అన్నీ ఉంటాయి కదా. కందా బచ్చలి అనేది ఒక రెసిపీ ఉంటుంది. సో పరమాన్నాలు, బూరెలు, చాలా మంచి మంచి అన్నీనండి. నోట్లో నీళ్ళు కూడా వస్తున్నాయి మళ్ళీ అన్నీ గుర్తు చేసుకుంటుంటే. సో ఇది ఇక్కడ రాజేశ్వరి గారు చక్కగా కూర్చుని వడ్డేస్తున్నారు అంకుల్ వాళ్ళకైతేనే. అండ్ చాలా యాక్టివ్గా ఉన్నారన్నమాట అంకుల్ కూడాని. సో కాసేపు తమాషాగా ఆట పట్టించుకున్నారు ఒకరికొకరు వాళ్ళందరూ కూడాని. కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసేసాను, వీడియోలు అంతా ఎక్కువ అవుతుంది అని. సో సునీత గారు, పద్మ గారు, స్వాతి గారు అండ్ వాళ్ళందరూ లైన్గా కూర్చున్నారు. అండ్ నెక్స్ట్ బ్యాచ్లో మేము కూర్చున్నాం అన్నమాట. ముందు వీళ్ళకి వడ్డం చేసేసాము, తర్వాత మళ్ళీ వాళ్ళు మాకు వడ్డించారు. సో అలా బ్యాచెస్ కింద కూర్చుని మళ్ళీ ఈ భోజనాల హడావిడంతా అయిపోయిన తర్వాత ఇంకొకరు ఆవిడ, ఆంటీ నేమ్ నాకు ఐడియా లేదు, బట్ ఆవిడ చాలా పెద్ద కేక్ తీసుకొచ్చారన్నమాట ఆంటీ కోసం అయితేని. ఆ కేక్ కటింగ్ అయితే అయ్యింది. లేడీస్ గ్యాంగ్ అన్నమాట. యాక్చువల్గా మేమందరం చాలా మంచిగా ఫన్నీగా సరదాగా ఎంజాయ్ చేసాం. లాస్ట్ ఇయర్ అయితే గేమ్స్ కూడా కండక్ట్ చేద్దాం అనుకున్నదే బర్త్డే కేక్ తోటి ఈ సెలబ్రేషన్ తోటి చాలా లేట్ అయిపోవడంతో ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాము. బట్ ఈసారైనా గేమ్స్ లాంటివి కండక్ట్ చేస్తారని అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికి కూడా భోజనాలు ఎప్పుడో ఉదయాన్నే వచ్చాము కదా, ఇంచుమించు పదకొండు గంటలకు మొదలు పెట్టారన్నమాట. ఇవన్నీ పూర్తయ్యేసరికి రెండున్నర మూడు గంటల సమయం అయిపోయింది. మోటివేషనల్ స్పీచ్కి సంబంధించి మాత్రం ఎక్సలెంట్గా చెప్పారండి. అండ్ మనం చేసేటువంటి పూజల్లో ఆ భగవంతుడి పట్ల మనకి ఎలాంటి భక్తి భావన అనేది ఉండాలి, అలానే మనం చేసేటువంటి పనుల్లో ఎంత మంచి ఉండాలి, మనిషిగా ఎంతవరకు ఆశ ఉండాలి, అత్యాశకు పోకుండా, ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా, ఏదైనా సరే ఎలాంటి మంచి మంచి మాటలు ఎన్ని ఉన్నాయంటే ఒకటి కాదు రెండు కాదు. సో చాలా మంచి స్పీచ్ ఇచ్చారండి. ఇంకా నేను చెప్పింది చాలా తక్కువే, అంటే నేను షార్ట్గా చేసి చెప్తున్నాను ఎలాంటి టాపిక్స్ అని అంటే ఇవి అని చెప్పి చెప్పడం కోసం. సో డివోషనల్ టాపిక్ కానీ అలాంటి విషయాలు ఏదైనా ఉన్నా కానీ ఖచ్చితంగా ఇవి మనల్ని చాలా మోటివేట్ చేస్తాయి, చాలా పాజిటివ్ ఎనర్జీ ఫీలింగ్ని ఇస్తాయి కదా మనకి. సో ఇక్కడైతే ఇదిగోండి నేను కూర్చున్నటువంటి విస్తరాకులో ఉన్నటువంటి రెసిపీస్ అన్నీ ఫస్ట్గా అన్నీ చూపించి అప్పుడు నేను ఇంకా తినడం స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ కూడా మాకు ఎక్కడ ఎలాంటి చోటుకు వెళ్ళిపోయినా, ఎవరు ఎంత దూరాన్ని ఉన్నా దగ్గర ఉన్నా కూడా చాలా మంచి మెమరబుల్గా ఉంచేటువంటి టాపిక్స్, వీడియోస్, ఇలాంటి మెమరీస్ని మనం చాలా గ్యాదర్ చేసుకుంటున్నాము ఈ వీడియోస్ ద్వారానే అని ఒక చాలా ప్రౌడ్ ఫీలింగ్ నాకైతే. ఎవరి లైఫ్లోని కూడా ఇలాంటి ఆప్షన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో నా లైఫ్లో అయితే పక్కాగా ఉంది అని నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం ఆ వీడియోస్ తీసి ఎన్నని మనం గ్యాదర్ చేసి దాచుకోగలం చెప్పండి. బట్ ఈ యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా చక్కగా వీడియోస్ని అన్నీ షేర్ చేయడం వలన మీకు తెలియనివి మా ద్వారా, మాకు తెలియనివి మీ ద్వారా అనేది ఒకరికొకరు అందజేసుకుంటాము. ప్రత్యేకంగా కమెంట్స్ ద్వారా మనం చాలా కమ్యూనికేట్ అవుతున్నట్టుగా చాలా మంచి మంచి టాపిక్స్ మాట్లాడుకుంటూ చాలా ముందుకు వెళ్తున్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది కదా. అండ్ చాలామంది పాజిటివ్గా తీసుకుంటారు, మోటివేషన్గా తీసుకుంటారు. మన వీడియోస్ అంటే చాలా స్పెషల్ అందరికీ. అండ్ ఇక్కడ కనిపిస్తున్న శారీస్ అయితే మా నైబర్స్తో కొంతమంది కలిపి ఒక సిక్స్ టు ఎయిట్ మెంబర్స్ అయితే శారీస్ తీసుకుని ఆంటీకి అండ్ ఆంటీ వాళ్ళ అక్క బేబీ ఆంటీకి, లక్ష్మీ ఆంటీ వాళ్ళిద్దరికీ కూడాని శారీస్ పెట్టామన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కో టైపు గిఫ్ట్లు అనేవి ఒక్కొక్కరు ఒక్కోలా ఇస్తూ ఉంటారు కదా, శారీస్ అని, తర్వాత కొన్ని పూల మొక్కలు, కేక్స్ అని, ఇంకా ఏదో ఒకటి అలా నచ్చినవి అందరూ ఇచ్చారు. అలా మేము బొట్టు పెట్టుకుని ఆంటీ కూడా బొట్టు పెట్టి ఆ విధంగా అక్క చెల్లెలు ఇద్దరికి కూడా మేమైతే ఇచ్చాము. పక్కన కేక్ పట్టుకుని వస్తున్నారు కదా, ఆంటీయే తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఎంతమంది తీసుకొచ్చారు అన్నది నాకు ఐడియా లేదు. బట్ అంటే ఒక్కరే అనే కాకుండా ఇలాంటి టైంలో ఏంటంటే ఫ్రెండ్లీగా అందరం కలిపి వేసుకుని ఇలాగ మనం కొందాము అని ఉంటాయి కదా ఆలో ఆలోచనలు. సో చక్కగా అందరం కలిపి ఆ విధంగా మూవ్ అయ్యి ఆంటీకి ఇలా సెలబ్రేషన్ అనేది చేసామన్నమాట, బర్త్డే సెలబ్రేషన్ అనేది. అండ్ ఆవిడ ఎంత హ్యాపీ అయ్యారో మేము కూడా అంతే హ్యాపీ అయ్యాము. నన్నైతే అసలు వదలరండి, వీడియో ఎక్కడున్నా సరే షూట్ చేయాలి, సురేఖ ఎక్కడుంది అని చెప్పి చాలా యాక్టివ్ అవుతూ ఉంటారు కదా ఆంటీ అయితే, మమ్మల్ని అందరినీ యాక్టివ్ చేస్తూ ఉంటారు. చక్కగా అలా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా మెమరబుల్గా తీయించుకుని చక్కగా మేమైతే పోస్ట్ చేయడం జరిగింది. ఆంటీ వాళ్ళకి కూడా కొన్ని ఫొటోస్ని సెండ్ చేశాను అనమాట. సో ఇదండి, చూస్తూ ఉండండి. ఓకే,
భలే భలే చిన్న బంగారు
చాలా అలా పాడండి, ఆ పక్కన వేడిగా ఉంది.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఏమండి
అమ్మ అందరికీ నాలాగానే మీరందరూ కూడా అందరూ చిన్నోళ్ళు కాబట్టి ఇలాగే యాక్టివ్గా ఉండి మీరందరూ కూడా ఎన్నో పుట్టినరోజులు చేసుకుని ఆనందంగా హాయిగా సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను భగవంతుని అనుగ్రహంతో.
అమ్మ ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలండి, మా వచ్చిన పని అయిపోయి మేము వెళ్ళిపోదామని మేము చూస్తుంటే.
Start. Happy birthday to you. Aunty కొంచెం పైకి పట్టుకోండి, పైకి పట్టుకోండి. అయ్యో అనుకున్నది ఒకటి అయ్యిందో మరొకటి.
అందరూ మొత్తం మనందరం
ఓకే అండి, ఓకే అండి.
అందరూ రండమ్మా.
ఓకే, చూసారు కదండి ఈరోజు వీడియో అయితే. అండ్ ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వ్లాగ్ తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.